మానవులు నియమాలు అంటే భయపడతారు. దేవులంకాడికి పోతే గుళ్ళు గోపురాల కాడికి ఏ నియమాలు చెప్పరు. ఇవి తినాకు, ఇవి తిను, ఇట్లా బతకాకు, ఇట్లా బతుకు అని చెప్పరు. మంచి చేసినా చెడు చేసినా నీ తిప్పలు నువ్వు పడిపో, మా ఇష్టము మేము. అమ్మా మా నియమములంటే భయములు ఎందుకు నేటి మానవుడా? నియమము లేక భక్తులు కారు పాపులవుతారు. నియమములంటే భయములు ఎందుకు నేటి మానవుడా? నియమము లేక భక్తులు కారు పాపులవుతారు. వినరా జీవా భక్తుడు కావా. నియమాలంటే భయపడతారు. వారికి పోతే వాళ్ళు అది చెప్తారు, ఇది చెప్తారు, ఇవన్నీ మనకి ఏడైతాయి అంటారు. నియమాలు లేకుండా జీవించేది మనుషులు కారు, పాపులవుతారు, భక్తులు కారు. చూడండి, అక్కడ బోర్డు వేశాము, ప్రతి పౌర్ణమికి యజ్ఞమునకు వచ్చినటువంటి వాళ్లకు భోజనము అని. భోజనానికి కూడా రారు. అదే ఊరికే ఊళ్ళో భోజనం పెడతాడు, పరిగెత్తి సచ్చారు. కారణం ఏమిటి? వాళ్ళు ఏమనరు, ఏం చెప్పరు. ఇడికి వచ్చే వాళ్ళు నియమాలంటే భయపడతారు. ఇడికి వచ్చే వాళ్ళకు వీళ్ళు చెప్పినట్టు వినాలా, వీళ్ళు చెప్తా అంటారు, అది మనకు వద్దులే అంటారు. ఊరికి ఎవరన్నా బోర్డు వేసి పెడతారా భోజనం? మేము పెడతామంటున్నాము, రావడం లే.
నువ్వు చెప్తాను, నేను చెప్పుకోకుండా వచ్చారు.
అదే వాళ్ళు ఏమి చెప్పరు కాబట్టి ఆడికి పోతారు, పరిగెత్తి పోతారు.
అదే అందుకే పోతాను.
పరి అక్కడ వాళ్ళు పాపమని నీకు చెప్పలే, అది పాపం వస్తాను.
దాంట్లో పడతారు, వాగుతా దాంట్లో
పన్నీలే పన్నీలే ఏం కాదులే.
ఏడబడదమ్మా, ఏడబడతా ఉంది, అది ఏడుంది, నేను ఏడుందా?
చెల్లిలో పడతా
కానీ నాకేం భయంలే, అది అందరూ చూడాలని నేను చెప్పేది.
అదే భయం ఎందుకు?
అందరూ వినాలి. ఎంత దూరం పోతాయనుకున్నావు? హైదరాబాదు, సికింద్రాబాదు, తెలంగాణ జిల్లాలన్నీ తిరుగుతుంది అవన్నీ. ఆ ఊరికే కాదు. ఈ పొద్దున కూడా నాకు ఫోన్ చేశాడు, మీరు బాగా చేస్తున్నారయ్యా, మీరు ఎంత గొప్ప, మీకున్నటువంటి వయస్సులో ఈ యొక్క ప్రచారం చేస్తున్నావంటే నువ్వు చాలా గొప్ప అంటున్నారు. హుజూర్ నగర్ అంట, హైదరాబాద్గా, హైదరాబాద్ నుంచి ఐదు గంటల ప్రయాణం అంట. అంత దూరం నుంచి కూడా నాకు ఫోన్లు చేసి మాట్లాడతారు.
ఇట్లా చెప్తే కూడా చెప్పేవాళ్ళు లోకువ వినరు. ఆ వీళ్ళు ఏదో సోది చెప్తున్నారు అనుకుంటారు.
అదే అడిగేవాడికి చెప్పేవాడు లోకువా అని ఆ రకంగా అయిపోయింది.
లోకువ కరెక్టే.
కాబట్టి నీవు ఇట్లా చెప్తావు అందుకే రారు అంటే పాపములో దొబ్బుతే బాగుంటుందా? వాళ్ళందరూ మిమ్మల్ని పాపంలో దొబ్బుతున్నారు. సూర్య.